రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో సూర్య భగవానుడి సానుకూలత వల్ల తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడుతుంది. తండ్రి గారి నుంచి రావాల్సినటువంటి ఆదాయం కానీ, తండ్రి గారి నుంచి రావాల్సిన ఆస్తుపాస్తులు కానీ మీరు పొందగలుగుతారు. అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి మరింతగా అభివృద్ధి కనిపిస్తుంది. నిరుద్యోగులకి నూతన ఉద్యోగాలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. ఈ గురువు సానుకూలంగా సంచరించడం వల్ల, లాభభావంలో ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి సమాజంలో చాలా పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు లభించడానికి అవకాశం కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు మరింతగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. విద్యార్థులు మంచి ఫలితాలతో పరీక్షల్లో పాస్ అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. శుక్రగ్రహము మీకు అనుకూలంగా సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. కుటుంబంలో ఆ వివాహాది శుభకార్యాలు కానీ, గృహప్రవేశాది శుభకార్యాలు కానీ నిర్వర్తించి సంతోషంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది. కేతుగ్రహం సానుకూలంగా సంచరించడం వల్ల జన సహకారం పుష్కలంగా ఉంటుంది. నిరాడంబరంగానే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీ అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు మీకు ప్రతికూలంగా సంచరిస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి. ఈ కుజగ్రహం సానుకూలంగా లేకపోవడం వల్ల ఈ మార్చి నెలలో మీరు భూములు కొనుగోలు కానీ, అమ్మకాలు కానీ, అలాగే వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలు కానీ తగు జాగ్రత్తలు తీసుకుని మీరు ప్రయాణాలు చేయండి. బుధగ్రహము అనుకూలంగా లేదు కనుక వ్యాపార విషయంలో ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా, అనగా మీరు అక్కడ ఖర్చు పెట్టే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. వ్యాపారం మీరు అనుకున్నంతగా సుఫలితాన్ని ఇవ్వని వాతావరణం మీకు ఈ మార్చి నెలలో కనిపిస్తుంది. అలాగే శనిగ్రహం కూడా మీకు అనుకూలంగా లేదు కనుక ఈ కర్కాటక రాశి వారు అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే రాహు కూడా మీకు అనుకూలంగా లేదు కనుక ఈ కర్కాటక రాశి వారికి విదేశీ వ్యవహారాలు కానీ, నూతన పెట్టుబడుల విషయంలో కానీ, కొంతమంది కొత్త వ్యక్తుల విషయంలో కానీ మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను కర్కాటక రాశి వారు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకోండి. అలాగే శ్రీరామరక్ష స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకోండి. ప్రతి శనివారము ఈశ్వరునికి శివాభిషేకం నిర్వర్తించండి. దుర్గామాతను సందర్శించి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను కర్కాటక రాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది.